సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని నిజామాబాద్లో పలు కార్యక్రమాలు జరిగాయి. నిజామాబాద్ గిరిజన సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులు ఈ సందర్భంగా వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా కోర్టు ప్రాంగణం నుండి నగరంలోని పులాంగ్ చౌరస్తా వరకు పుస్తక నడక కార్యక్రమాన్ని కొనసాగించారు. జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి పి పద్మావతి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు దారి పొడవునా నినాదాలు ఇచ్చారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ పుస్తక ప్రాముఖ్యతను వివరించారు. జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి పద్మావతి మాట్లాడుతూ విద్యార్థుల్లో పుస్తక పఠనంపై ఆసక్తి పెంపొందించే కార్యక్రమాలు చేయడం హర్షణీయమన్నారు. కళాశాల యాజమాన్యం మరింత స్ఫూర్తితో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. సావిత్రిబాయి పూలే చేసిన సేవలను ఆమె ఈ సందర్భంగా శ్లాఘించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సైదా జైనబ్, అధ్యాపకులు పాల్గొన్నారు.